చాలా మంది సరస్వతి పవరో ఇంకోటో ఇంకోటో జగన్ స్వశక్తితో స్థాపించిన కంపెనీల్లో వాటా అడిగారు కాబట్టి డిఫరెన్సెస్ వచ్చినట్టున్నాయి, జగన్ డినై చేసినట్టున్నారు. ఈ మధ్య కాలంలోనే NCLT national company law tribunal కూడా జగన్ కి అనుకూలంగా అందుకోసమే తీర్పిచ్చింది, జగన్ వైపే న్యాయం ఉంది అని చెప్పింది కదా. అంటే అది ఆస్తి తగాదానేమో అనుకుంటున్నారు పూర్తిగా. ఆస్తితో పాటు అంతకుమించిన విషయాలు ఉన్నాయి, పార్టీ మీద వారసత్వాన్ని కూడా షర్మిల క్లెయిమ్ చేయాలనే ఆలోచనతో ఉన్నారు అని జగన్ గ్రహించే దూరం పెట్టారనమాట అని ఇప్పుడు అనిపిస్తా ఉంది. సహజమే కదా, కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీ ఢిల్లీలో అధికారంలో ఉండగా ఆ పార్టీతో విభేదించి బయటికి రావడమే కాదు, తండ్రి మరణించిన తర్వాత చుట్టూ ఉన్న లోకమంతా ఏకమై నిర్బంధాలు పెట్టి ఎదురుదాడి చేస్తూ ఉంటే అలాంటి దాడులన్నింటినీ తట్టుకొని 30sలో ఉన్న జగన్ పోరాడి నిలబడ్డము, జైలుకి వెళ్ళి 16 నెలల పాటు ఫర్మ్ ఒపీనియన్తో ఉండటమే కాదు, పార్టీ పెట్టి ప్రజాభిమానాన్ని చూరగొనడం చూసాం. అలా ఉండడానికి మానసికంగా ఎంత సాక్రిఫైస్ చేసి ఉండాలి జగన్. ఆ తర్వాత ఎవరన్నా ఒక చిన్న మాట అంటేనే సహజంగా కుంగిపోతుంటాం, నెగిటివ్గా తీసుకుంటుంటాం మనం. అట్లాంటిది చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా, మీడియా అంతా, రాజకీయ ప్రత్యర్థులంతా ఏకమైపోయి ఒక నెగిటివ్ ముద్ర వేస్తూ ఒక నెగిటివ్ ఆరా క్రియేట్ చేయాలి అనే ప్రయత్నం చేసినా కానీ అవన్నీ చీల్చుకుని బయటకు వచ్చాడు కదా జగన్. ఇలా వచ్చి ఒక పార్టీని పెట్టి దాన్ని సక్సెస్ చేసి అధికారంలో కూడా వస్తే ఇప్పుడు రాజకీయ వారసత్వం నాది అని షర్మిల వచ్చి క్లెయిమ్ చేయడం చూస్తూ ఉంటే, మరి ఇంత పోరాటం చేసిన జగన్ అందుకోసమే షర్మిల విషయంలో అలాంటి వైఖరి తీసుకున్నారనమాట, ఇంత ఇర్రేషనల్ గా ఆమె ఉంటుందన్నమాట అని చాలా మందికి అనిపిస్తూ ఉంది.